ఇంట్లో ఒక్కడే ఉన్నాను, బయట మాత్రం ఫుల్గా వర్షం పడుతుంది. ఏదైనా తయారు చేసుకుందాము అనుకుంటే గ్యాస్ కూడా అయిపోయింది. కానీ ఖాళీగా ఉండటం మన వల్ల అవ్వదు కదా, అందుకే ఎక్కడెక్కడో ఇంట్లో పడున్న ఈ గ్యాస్ స్టవ్, ఈ చిన్న గ్యాస్ సిలిండరు ఇవన్నీ బయటకు తీశాను. మనం ఇప్పుడు ఇక్కడ వేరుశనగల్ని బాయిల్ చేద్దాం. ఈరోజు మహా అవతార్ లక్ష్మీ నరసింహ మూవీ కూడా చూశాను. సినిమా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమంది చూసారో కింద కమెంట్స్లో చెప్పండి.
మీ నుండి విడిపోయి ఒంటరి వాడిలా చాలా భయంతో నేను బిలబిలలాడిపోతున్నాను ప్రభు. దయచేసి నాకు దర్శనం ఇవ్వండి ప్రభు.
చూడు, నన్ను పిలిచావుగా, నేను వచ్చేశాను.
మనది ఇంకొక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది. పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఈ రోజుకి మన స్పూన్ కూడా ఈ చెక్కనే. ఈ రోజుకి మన ఈవినింగ్ స్నాక్స్ మనం ఇప్పుడే తయారు చేసుకున్న ఈ ఉడకబెట్టిన వేరుశనగలు అండ్ ఇది ఒక చిన్న చాక్లెట్. మీరైతే వర్షం పడేటప్పుడు నాలాగా ఇంట్లో ఖాళీగా ఉంటే ఏం చేయడానికి ఇష్టపడతారు? కింద కమెంట్స్లో చెప్పండి.